శాసనసభ్యునిగా గెలిపించిన నియోజకవర్గ ప్రజలకు తాను ఎప్పటికీ రుణపడి ఉంటానని జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే నవీన్ యాదవ్ అన్నారు. సభాపతి ఎదుట ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ర్యాలీగా గాంధీభవన్కు వచ్చిన నవీన్కు కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. జూబ్లీహిల్స్ అభ్యర్థిగా అవకాశం కల్పించిన ఏఐసీసీ నాయకత్వానికి, సీఎం రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలియజేశారు. సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో కాంగ్రెస్ సర్కారు చేపట్టిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు గెలుపునకు దోహదం చేశాయన్నారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ కాంగ్రెస్ గెలుస్తుందని ధీమా వ్యక్తం చేశారు.
రేవంత్ అన్న ప్రజాపాలన పైన ప్రజలకు ఒక బలమైన నమ్మకం ఉందంటే బై ఎలక్షన్ గెలవడమే దానికి ఉదాహరణ. రేపు జరగబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్ కావచ్చు, రానున్న కార్పొరేషన్ ఎలక్షన్స్ కావచ్చు, అన్నిట్లో కూడా కాంగ్రెస్ పార్టీ మంచి విజయం సాధించబోతుందనే బలమైన నమ్మకాన్ని జూబ్లీహిల్స్ వేదికగా ఈ ప్రాంత ప్రజలు అందించినారు. గాంధీ భవన్ పెద్దలందరినీ కూడా కలిసినాను. ప్రజల కష్టాలను దూరం చేస్తూ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ మంచి పేరు సంపాదించుకుంటానని చెప్పి తెలియజేస్తూ నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. అందరు అధికారులతో మాట్లాడి ఇచ్చినటువంటి వాగ్దానాలన్నీ కూడా నెరవేరుస్తాం. ఎన్టీ రామారావు గారి స్టాచ్యూ ఒకటి అండ్ పి జనార్దన్ రెడ్డి గారి స్టాచ్యూ విషయంలో కూడా ఆ కమ్యూనిటీ పెద్దలతో మాట్లాడడం జరిగింది. అది కూడా వీలైనంత తొందరలో నెరవేరుస్తామని చెప్పి తెలియజేస్తూ ఆ ప్రాంతంలో ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి, అవన్నీ కూడా ఒక్కొక్కటిగా నెరవేరుస్తామని చెప్పి తెలియజేయడం జరుగుతుంది.